పట్టణ ప్రజలకు, అదేవిధంగా సర్కిల్లోని అన్ని గ్రామాల ప్రజలకు పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేసేది ఏంటంటే, ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మార్కెట్ గల్లీలో ఒక చిన్న నాలుగు సంవత్సరాల పాప కిడ్నాప్ అయిందనే ఒక వదంతులు, పుకార్లు సృష్టించడం జరిగింది. దీంట్లో మేము మా ఎస్ఐ గారు డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో జరిగింది ఏంటంటే, వాళ్ళ మదర్ మేకల శృతి అని చెప్పేసి ఆమె మార్కెట్కి వచ్చి మార్కెట్లో వంకాయలు, కూరగాయలు కొన్ని తీసుకొని, అదేవిధంగా ఇద్దరు పాపలను, ఒక పాప బాబు, ఫోర్ ఇయర్స్ పాప, వన్ ఇయర్ బాబు, వాళ్ళిద్దరు తీసుకొచ్చి కూరగాయలు మార్కెట్లో కొన్ని కూరగాయలు అదేవిధంగా వంకాయలు అవన్నీ కొనుక్కొని, ఆమె హెవీ వెయిట్ ఉన్నది, ఇద్దరు పిల్లల్ని పట్టుకోవడం కష్టంగా ఉండగా వాళ్ళకు తెలిసిన వ్యక్తి, రోజు సుందరగిరి సుందరగిరి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి, అరవై నుంచి అరవై సంవత్సరాల వ్యక్తి ఉంటాడు. ఆయన తెలిసిన వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఊరికే కూరగాయలు కూడా, ఆయన కూడా కూరగాయల బిజినెస్ చేస్తాడు, వీళ్ళు కూడా కూరగాయల బిజినెస్ చేస్తాడు కాబట్టి తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తిది కనపడగానే ఈ పిల్లల్ని ఇద్దరిని పట్టుకోవడం, కూరగాయలను మోయడం కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి వాళ్ళ పెద్ద పాప ఫోర్ ఇయర్స్ ఆ పాపని, అదేవిధంగా ఆమె కొన్న కూరగాయలని, కూరగాయల క్యా బ్యాగ్ అయితే ఉందో బ్యాగ్ని ఆ చిన్న పాపని ఈమె ఉన్న ప్రదేశం నుంచి ఒక వన్ ట్వంటీ మీటర్స్, నూట ఇరవై మీటర్లు చూస్తే కొంత కనుచూపు మేరలో కనబడుతుంది. వన్ ట్వంటీ మీటర్స్లో వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అతను లూన మీద ఉంటాడు, అదే లూన మీద ఆ పాపని ఎక్కిచ్చేసి ఆ కూరగాయల బ్యాగ్ ఇవ్వడంతో అతను తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన దించే క్రమంలో ఆ నుంచి జస్ట్ వన్ ట్వంటీ మీటర్స్ కాబట్టి దించే క్రమంలో ఆ ఇల్లు కాక పక్క ఇంటి ముందు అక్కడ దించేసి కూరగాయల బ్యాగ్, కూరగాయలు అక్కడ పెట్టేసి బ్యాగు పాపను అక్కడ దించేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఈమె బండి మీద ఎక్కించే క్రమంలో కూడా అక్కడ మా నాన్న ఉంటాడు ఇంటి దగ్గర, ఆయన ముందు అక్కడ దించేస్తే వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈయన అక్కడ దించేసి ఆ సుందరగిరి పట్టణానికి చెందిన, సుందరగిరి గ్రామానికి చెందిన వ్యక్తి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయినాక ఈమె అక్కడికి వెళ్ళి చూసుకోవడంతో, అంటే ఆయన వెళ్తున్నప్పుడు కూడా ఈమె ఆ బండిని ఫాలో అవ్వకుండా వెళ్ళింది. జస్ట్ ఆయన దించేసి వెళ్ళిపోయిండు. బట్ ఆ క్రమంలో ఆ చిన్న పాప అక్కడ దించేసరికి ఒక ఐదు రెండు మూడు నిమిషాలు ఏమో లేట్ అయింది. ఆ ఇంటి దగ్గర చూసుకునేసరికి అక్కడ కనబడలేదు. కనబడకపోయేసరికి ఆ చుట్టుపక్కల గాబరాతోనే ఆ అమ్మాయి వెతుకుతున్న క్రమంలో అందరూ చూసి ఆ పక్క వాళ్ళు ఒక ఎవరో బైక్ మీద తీసుకుపోయిన బైక్ మీద అని కొన్ని వదంతులు పుకార్లు సృష్టించడంతోనే ఆమె భయాందోళనకు గురి అయ్యి వెంటనే ఒక బైక్ తీసుకుని సుందరగిరి గ్రామం సైడ్ వెళ్ళడం జరిగింది. వెళ్ళి వెళ్తున్న క్రమంలోనే మధ్యలోనే ఒక half an hour ten minutes ఇదంతా, థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఇదంతా జరిగింది. ఈ క్రమంలోనే మళ్ళీ ఈ అమ్మాయి ఇంటి దగ్గరే ఉంది, ఆ కిడ్నాప్ ఏం జరగలేదు, మళ్ళీ దీని తెలియడంతో మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ రావడం జరిగింది. ఈ అర్ధ గంట ఈ ఫార్టీ మినిట్స్ అది ఏదైతే ఉందో ఇందులో కొంతమంది వ్యక్తులు వీడియోలు చేయడం కానీ ఫోటోలు తీయడం కానీ చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. హుస్నాబాద్ పట్టణంలో కిడ్నాప్ జరిగింది, నాలుగు పాప నాలుగు సంవత్సరాల ఒక పాపని కిడ్నాప్ చేయడం జరిగింది వదంతులు పుకార్లు సృష్టించి వాట్సాప్ గ్రూపాల్లో సోషల్ మీడియాలో క్రియేట్ వాటిని పోస్ట్ చేయడం జరిగింది. తద్వారా ప్రజలు హుస్నాబాద్ పట్టణానికి చెందిన ప్రజలందరూ హుస్నాబాద్లో ఒక కిడ్నాప్ జరిగింది అని చాలా భయాందోళనకు గురి కావడం జరిగింది. చాలా ఫోన్లు కూడా మాకు రావడం జరిగింది. దాని మీద మేము డీటెయిల్గా వెరిఫై చేస్తే ఇది టోటల్లీ పుకార్లు, వదంతులు. దయచేసి నిజ నిజాలు ఎవరు తెలుసుకోకుండా ఎవరైనా ప్రజలు కానీ మీడియా వాళ్ళు కానీ ఇంకెవరైనా ఇట్లాంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసేసి వాళ్ళ యొక్క ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా మీరు వాటిని గ్రూప్లలో పోస్ట్ చేసి ప్రజలను, సామాన్య జనాలను, తల్లిదండ్రులను, పట్టణంలో ఉన్న నివసించే ప్రజలందరినీ వాళ్ళ భయాందోళనకు గురి చేసే విధంగా ఇట్లాంటి వదంతులు కానీ పుకార్లు కనుక సృష్టిస్తే వాళ్ళ యొక్క వివరాలు మేము సేకరిస్తాం. అట్లాంటి సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళకు ఖచ్చితంగా మేము వాళ్ళ మీద చట్టప్రకారం చర్యలు తీసుకుని అవసరం అయితే కేసులు నమోదు చేస్తాం. సో ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణం, అదేవిధంగా హుస్నాబాద్ సర్కిల్లోని ప్రజలందరూ మేము మా పోలీస్ శాఖ తరఫున తెలియజేసేది ఏంటంటే, ఎవరు ఇట్లాంటి కిడ్నాప్ వదంతులు కానీ పుకార్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. అట్లాంటి మన దగ్గర ఎట్లాంటివి జరగలేదు. పోలీస్ శాఖ ఉంది, మేము ప్రజల భద్రత ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క సెక్యూరిటీ కల్పించడమే మా ప్రథమ కర్తవ్యం. కావున ప్రజలు ఎవరు నమ్మద్దు. మీకు ఏమైనా అనుమానితులు కనిపించినా కూడా వాళ్ళ వివరాలు మాకు ఇవ్వండి, మేము వెంటనే స్పందిస్తాం. మా బ్లూ కోడ్ స్పందిస్తారు, మా ఎస్ఐలు స్పందిస్తారు. తక్షణం మేము అక్కడ రష్ అవుతాం, వచ్చి వెరిఫై చేసి మీకు నిజ నిజాలను మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ తీసుకెళ్లారో అన్న సుందరి విలేజ్కి చెందిన అతను కూడా మేము పిలిపించడం జరిగింది. అతను కూడా మాట్లాడాను. అతను ఈ కంప్లైంట్ ఎవరైతున్నారో శృతి అంటే ఆమె వాళ్ళ పాప వాళ్ళ మదర్ వాళ్ళు ఆల్రెడీ తెలిసి పరిచయం ఉన్నారు. బట్ అక్కడ కనబోయే తక్షణం కొంచెం ఆమె హైబర్ చెంది అట్లా కొంచెం చేయడం జరిగింది. ఇదంతా పుకార్లు అనేది అవాస్తవం, వదంతులు. ఇట్లాంటి ఎవరు ప్రజలు నమ్మద్దు. ప్రజల యొక్క భద్రత కోసం పోలీసులు పనిచేస్తూ ఉన్నారు. ఏమున్నా కూడా మా నోటీసు తీసుకురండి. ఇట్లాంటి పుకార్లను కానీ వదంతులు కానీ ఎవరైనా వాట్సాప్లో సర్క్యులేట్ చేయడం కానీ, ఫార్వర్డ్ చేయడం కానీ, ఇంకా షేర్ చేయడం కానీ ఇట్లా చేసి ప్రజ ప్రజలకు ఆందోళన చెందే విధంగా కనుక ఇట్లాంటివి చేస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారం కేసులు చేసి కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలకు, తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, మా పోలీస్ శాఖ తరఫున ఒక ఇది విన్నపం. ఎవరైనా మీరు పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళు వాళ్ళతో మీతో వస్తున్నారా లేదా అని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇంటి నుంచి వెళ్ళేదాకా మళ్ళీ తిరిగి వచ్చేదాకా వాళ్ళ సేఫ్టీ మీరే చూసుకోవాలి. అదేవిధంగా మనం బయటికి పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు గుర్తు తెలియని వ్యక్తులకు కానీ, మనకు అంత నమ్మకం లేని వ్యక్తులకు కానీ మన పిల్లల్ని అప్పచెప్పి వాళ్ళని ఇంటి దగ్గర దించండి కానీ, ఇంకా బయట ఎక్కడ దించండి, వేరే వాళ్ళకు మన పేరెంట్స్కి అప్పచెప్పమని అట్లాంటి దయచేసి చేయకండి. అట్లాంటి చేయడం వల్ల ఇట్లాంటి మిస్కమ్యూనికేషన్ ఏర్పడినప్పుడు మనం ఆందోళన చెందాల్సింది, మనతో పాటు సమాజం కూడా ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది చర్యలు. కాబట్టి దయచేసి పిల్లల తల్లిదండ్రులను తెలియజేసేది ఏంటంటే పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి.